సూపర్ 6 పథకాల పేర్లతో అధికారంలోకి వచ్చి 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, రైతుల సమస్యలను పరిష్కరించడం కోసం సోమవారం విడవలూరు మండల కేంద్రంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆధ్వర్యంలో జరగబోయే ర్యాలీ ధర్నా కార్యక్రమం రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు అన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని బీసీఆర్ అతిథి గృహంలో నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులతో కలిసి జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇటీవల అసెంబ్లీలో ఒక చక్కటి ప్రసంగం చేసింది. ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ప్రతి ఇంటా ఒక పారిశ్రామికవేత్త కావాలి, దానికి మాకందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, ఎంఈ మన ఇక్కడ సంబంధించినటువంటి ఎంఎస్ఎంఈ సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇస్తే ప్రతి ఇంట్లో ఒక మనం పారిశ్రామికవేత్తగా తయారు చేయొచ్చు అని చెప్పింది. చాలా సంతోషమైన విషయం ఏంటంటే సూపర్ 6లో వెళ్ళిపోయినా కానీ మీరు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తే మన నియోజకవర్గంలో అమ్మ గడప గడపకు మన ప్రభుత్వం తిరిగినప్పుడు మాకు తెలిసినటువంటి గృహాలు 1,12,20 గృహాలమ్మా. మీరు ఇంతమందిని కానీ మీరు పారిశ్రామికవేత్తలను కానీ చేయగలిగితే చంద్రబాబు నాయుడు యొక్క సమక్షంలో మీరు చెప్పిన మాటకి మేము ప్రతి ఇంట్లో పారిశ్రామికంగా ఒక ప్రతి ఒక్కరిని చేస్తామని చెప్పినారు కాబట్టి పారిశ్రామిక హబ్గా కూడా మన కోవూరు నియోజకవర్గం తయారవుద్ది. కాబట్టి మీరు తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని మీరు తప్పకుండా అదే విధంగా చేసి మనకున్నటువంటి 1,12,20 ఏళ్లలో ఉన్నటువంటి అందరిని కూడా ప్రయోజకులను చేసి తద్వారా మరి ఎవరైతే మీరు పారిశ్రామికంగా ప్రతి గృహానికి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక తయారు చేస్తున్నారు కాబట్టి అసెంబ్లీలో చెప్పిన విధంగా తప్పకుండా కూడా ఈ విధంగా చేస్తే మనకు సూపర్ 6లతో కూడా పని లేదని చెప్పి గౌరవ శాసనసభ్యుల గారికి మనవి చేసుకుంటా ఉన్నా. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ కాలేజీని కూడా మీరు ఒకసారి మీరు తనిఖీ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కూడా మీరు కానీ చేకూరిస్తే మన నియోజకవర్గంలో ఒక అత్యున్నత స్థాయికి ఒక కాలేజీ వస్తుందని గౌరవ శాసనసభ్యుల గారికి మనవి చేసుకుంటూ, ఏదేమైనా సరే మరి కూటమి ప్రభుత్వం గురించి ప్రజల్లో ఒక చర్చకి రావాలి. ఆడవాళ్ళు ఎక్కడ కూర్చున్నా, ఒక కుళాయిల దగ్గరికి వెళ్ళినా, మగవాళ్ళు ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఒక రచ్చబండలో కూర్చున్నా, అరే ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు ప్రతి దగ్గర చర్చకి రావాలి. ఏంటంటే ప్రతి ఒక్కటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, ఏ వాగ్దానాలు కూడా ఇప్పటి వరకు చేయని పరిస్థితి. అదేమనంటే నేను 3,22,000 కోట్లతో ఒక నేను బడ్జెట్ ప్రవేశపెట్టాను, దీంతో మీకు అందరి కష్టాలు తీరుతాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరి కష్టం తీరదు. అది కూడా రాబో రోజుల్లో చూస్తారు. దేనికి కూడా తగినంత వీళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్ ఇచ్చిన దాంట్లో ఎలాంటి స్కీమ్స్కి ఇవ్వలేదు. ఒకసారి ప్రజలు మళ్ళా ఒకసారి కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. తప్పుదారి పట్టించడంలో చాకచక్యం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి మరి ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ప్రజలు కూడా ఒకసారి ఇప్పటికే తెలిసిపోయింది ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల పక్షాన ఎవరుంటున్నారు, రేపు రాబో రోజుల్లో మనం ఎవరి పక్షాన ఉండాలి, ఎవరైతే మనం ఆదుకుంటారు, ఎవరి ద్వారా అయితేనే మనకు ఈ యొక్క సుపరిపాలన జరగద్ది. గతంలో పరిపాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది ఒకసారి బేరీజ్ చేసుకొని చూసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమం అభివృద్ధి గురించి ఒకసారి చర్చకు వస్తారా? మరి గత ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాల్లో ఎలక్షన్కి వచ్చినప్పుడు 9 వాగ్దానాలతో ముందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ఎలక్షన్ పోయే నాటికి 36 వాగ్దానాలతో మరి ప్రజలకి అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన 3 9 అయినా 36 పథకాలు ఏ ఒక్కరిని వదలకుండా, మరి మహిళలకి ఏమైతే చెప్పినాడో, అమ్మఒడైతే చెప్పినాడో మహిళలకి, అదేవిధంగా ఏదైతే 2019 ఏప్రిల్ 11 నాడు మీ ఓటేసే నాటికి ఆసరాలో మీరు ఎన్ని లక్షలు లోన్ తీసుకోండి, ఐదు మండలాలు కూడా డెల్టాతో కూడుకున్నటువంటిది. మరి రైతులందరూ కూడా పండించుకున్న పంట సరైన గిట్టుబాటు లేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఉంటా ఉన్నారు. మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఏమైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఏదో నామకే వాస్తు పీపీసీలు పెట్టారే కానీ పీపీసీలు ఫంక్షనింగ్ అయితే ఇంతవరకు కూడా సరిగ్గా జరగటం లేదు. ఒకసారి ఆలోచించాలి, గత ప్రభుత్వం ఏ విధంగా ఉండింది, గత పాలకులు ఏ విధంగా ఉండారు, రైతుల పక్షపాతాన్ని ఉంటూ రైతులకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కానీ నా ప్రభుత్వం ఉందని చెప్పేసి ఇన్పుట్ సబ్సిడీ కానించి ప్రతి ఒక్క కార్యక్రమంలో రైతులకి అండగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఈరోజు చూస్తా ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, మరి ప్రభుత్వం ఏమేమి మాటలకే పరిమితమైంది, చేతలకి ఎలాంటి పని చేయటం లేదు. అదేమనంటే మాకు అమరావతికి వచ్చిన డబ్బులు ఏ ఒక్క రూపాయి కూడా నేను బయట ఖర్చు పెట్టను, మరి అమరావతి మా అడ్డా, మరి పోలవరం మాకు ఏటీఎం లాంటిది, మేము కూర్చొని మా యొక్క సంక్షేమమే చూసుకుంటాం, మా కూటమి నాయకుల సంక్షేమమే చూసుకుంటాం, అవసరమైతే ఆ ఏటీఎం కార్డులు మేమే పోలవరం వాడుకుంటాము, కానీ పేదల సంక్షేమం మాకు అక్కర్లేదు, మా సంక్షేమం ఏమనైతే మా సామాజిక వర్గానికే చూసుకుంటాం, కానీ సంక్షేమానికి ఈ డబ్బుకి దయచేసి ముడిపెట్టొద్దని సాక్షాత్తు 40 సంవత్సరాలు ఇష్టే ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. తప్పితే ఇంకేదైనా మీరు ఈ 10 నెలల్లో కానీ ఏమైనా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? దరిదాపు ఆర్బీఐ నుంచి 82,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. అదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఎయిడ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, కానీ ఏ ఒక్క సంక్షేమం కూడా చెప్పాల. మరి ఏదైతే ఆ రోజు చెప్పినారు, ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ తల్లికి వందనం అన్నారు, ఏ ఒక్క తల్లిని పట్టించుకోవాలా? ఉచిత బస్సు అన్నారు, దాన్ని పట్టించుకోవాలా? 18 ఏళ్ళు పైబడినటువంటి అమ్మాయిలు ఉంటే 1500 లెక్కన సంవత్సరానికి 18,000 ఇస్తున్నారు, అది పట్టించుకోవాలా? మరి 3 గ్యాస్ సిలిండర్ అన్నారు, ఒక్క సిలిండర్కే పరిమితం చేశారు. మహిళల పట్ల 50 సంవత్సరాల దాటిన బీసీ మహిళలు ఎవరైనా ఉన్నా సరే కానీ పెన్షన్ ఇస్తా ఉన్నారు, అది పట్టించుకోవాలి. ఇన్ని అబద్ధాలు మీరు చెప్పి, ఒక మహిళలకే ఇన్ని అబద్ధాలు మీరు చెప్పి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే సిగ్గులేదా మీకు అని అడుగుతున్నా. మీకు సిగ్గులేదా? గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాల గురించి ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎంతోమంది ఈరోజు అయ్యో ఏదో జరిగిపోయింది, మేమైతే ఓట్లేసాము, ఆ బిడ్డ ఉంటే మేము ఈ పరిస్థితి ఉండేది కాదు, మాకు మా బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకునేవాళ్ళు, మాకు అమ్మఒడి పడేది, మాకు చేయూత వచ్చేది. అసెంబ్లీలో చూసుకుంటే తప్పుడు తడగ్గా ఒక నిన్నటిగా మొన్నటి రోజుల్లో కూడా ఏదన్నా ఉంటే ఒక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో కూడా ఈ సూపర్ 6లో ఏమి కనబడటంలే, మరి అక్కడ కూడా మోసం. మరి అదే కాదు, మరి మీ ఇంట్లో పిల్లోడు చదువుకుంటే ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ వృత్తి. ఇదిగో మీ ఇంట్లో ఇంకొక పెద్ద ఆమె ఉందనుకో, ఆమెకి ఏదైనా లేకపోతే ఆమెకి పెన్షన్ ఇస్తాం. మరి అదే విధంగా కాకుండా మరి మీ ఇంటి పక్కన ఆయన అయితే ఈయనైతే ఇంకొక ఆయన వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నారు. 2,60,000 కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాలంటీర్గా పనిచేస్తే మీకు 10,000 ఇస్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి విచక్షణారహితంగా వాళ్ళని కూడా ఇంటికి పంపించినటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఈరోజు రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రైతులకి అండగా ఉండే ప్రభుత్వం ఏంటంటే, రైతులకి అండగా ఉండే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ కుటుంబం. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఉచిత కరెంట్ ఇచ్చి ఆ రోజు ఆదుకున్నటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా జలయజ్ఞ ప్రదాతగా పేరు తెచ్చుకున్నారు. ఈరోజు గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఉన్న నాయకులైతేనేమి, మరి ఈ నియోజకవర్గమే కాదు పక్కనున్నటువంటి కూడా రైతులు పార్టీలకు అతీతంగా పాల్గొని రైతులకి న్యాయం జరిగే విధంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాలి. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి నాయకులకి కళ్ళు తెరిచే విధంగా మరి ఏ విధంగా సరే ఇక్కడ ఉన్నటువంటి డెల్టాలో ఉన్నటువంటి పండించిన పంటకు గిట్టుబాటు ధర తీసుకొచ్చేసి రైతుకు మద్దతుగా నిలుస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం అందరం తోడై రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనం చేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటా ఉండా కూడా మనం చేసుకుంటాం. ఎందుకంటే ఈ డెల్టా నియోజకవర్గం సంబంధించి 5 మండలాల డెల్టా కాబట్టి డెల్టాలో ఉండే రైతులందరూ కూడా మద్దతు ధర కోసం రేపు సోమవారం వచ్చేసి ఒక నిరసన ర్యాలీ ద్వారా తమ దగ్గరకు వచ్చి వినతిపత్రం సమర్పించిన నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి నాయకులు, అవగాహన లేని నాయకులు అక్కడ తహసీల్దార్ మీరు ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అని కూడా చెప్తా ఉన్నారు. గతంలో కూడా చేసినారు. మా ప్రభుత్వం ఎప్పుడు అటువంటి పని చేయలే. ఎందుకంటే ఒక వినతి పత్రం సమర్పించుకుంటే తద్వారా పై అధికారులకి రైతులకు జరిగినటువంటి ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతుందంట అని చెప్పేదానికి చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఒకసారి పాలకులకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి పారదోలేస్తే మాకేం ఇబ్బంది ఏమిలే, అక్కడే ప్రెస్ మీట్ పెడతాం, ఉన్న వారికి ఇచ్చుకొని వస్తాం. కానీ ఉన్నతనంగా ఉండాలంటే తహసీల్దార్ గారు అక్కడ ఉంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని వేల మంది రైతులతో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి దయచేసి వాళ్ళు కూడా అక్కడ ఉంటే తహసీల్దార్ గారు చంద్రశేఖర్ గారు అక్కడ ఉంటే బాగుంటుందని మనం చేసుకుంటూ మరి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిత్యం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఈ మూడు పదాలతోనే నిరంతరం నిద్రలేసి వాళ్ళకి నేర్పినటువంటి విద్య, వాళ్ళ అధినాయకత్వం అయితేనేమి, కూటమి ప్రభుత్వం పాలకులు అయితేనేమి ఏం నేర్పించారంటే ఈ మూడు పదాలు మీకు నిద్రలేసి మీరు స్మరించుకొని తర్వాత కార్యక్రమానికి పోండి అని చెప్పినారు.